హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఈ వీడియోలో నేను ఉప్పావతో అన్నం చేస్తున్నానండి. లెమన్ రైస్లా ఉప్పావ రైస్ చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అర్జెంటుగా కావాలంటే ఇలా చేసుకోవచ్చండి. దీనికోసం ఒక ప్యాన్ని తీసుకొని ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, కొన్ని పల్లీలు వేసుకోవాలి. సేమ్ మనం లెమన్ రైస్కి ఎలా పోస్ట్ చేసుకుంటామో దీనికి కూడా అలాగే పోస్ట్ చేసుకోవాలి. వేసుకున్నటువంటి పల్లీలు, పప్పులు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే one tablespoon garlic paste వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఉప్పావ అన్నాం కదా, పెట్టుకున్నటువంటి చట్నీ ఉంటుంది కదా, దాన్ని కూడా టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ మామిడికాయ చట్నీ పోస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఫ్రై చేసుకోవాలి ఇలా వీడియోలో చూపించినట్టు. చాలా టేస్టీగా అవుతుందండి. మీకు నచ్చని కర్రీ ఏదైనా ఉన్నప్పుడు, ఇలా కూరగాయలు లేనప్పుడు ఇలా ఒక్కసారి ఉప్పావ చట్నీ ఉంటే చేసుకోవచ్చు. ఇలా చాలా టేస్టీగా అవుతుంది రైస్. ఫైవ్ మినిట్స్ ఆయిల్లో చట్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా అండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. వేసుకున్నటువంటి చట్నీ మొత్తము అన్నానికి కలిసేటట్టు కలుపుకోవాలి కింది నుండి. సేమ్ ప్రాసెస్లో మన ఇంట్లో ఎలాంటి చట్నీస్ ఉన్నా ఇలా పోసు వేసుకొని అందులో చట్నీ వేసుకొని చట్నీని ఫ్రై చేసుకొని మనం అండి పెట్టుకున్నటువంటి అన్నాన్ని వేసుకోవాలి. నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా ఇలా చేసుకోవచ్చండి. నైట్ వండి పెట్టుకుంటాం కదా, ఎక్కువగా రైస్ మిగిలినప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా చేసుకోవచ్చు. నేను నైట్ చేసిన రైస్ నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తున్నాను, రైస్ ఎక్కువగా మిగిలింది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. వేడి పెట్టుకోవాలి మనం వేసుకున్నటువంటి అన్నాన్ని. రైస్ వేడవ్వాలి కదా. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉప్పావ రైస్ రెడీ అయ్యింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అన్నంలో సాల్ట్ కొంచెమే పడుతుందండి. ఆల్రెడీ మనం చట్నీ వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి సాల్ట్, లేకుంటే సాల్ట్ ఎక్కువగా అవుతుంది. ఎక్కువగా వేసుకుంటే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను అంతే ఈ అన్నంలో. అంతే అండి, చాలా ఈజీగా ఇంట్లో ఇలా రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు చట్నీలతో. ఇంట్లో కర్రీస్ లేనప్పుడు, మనకు నచ్చని కర్రీస్ చేసినప్పుడు ఇంట్లో ఇలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనం చేసుకోవచ్చండి. మనకు నచ్చిన చట్నీతో నచ్చిన రైస్ చేసుకొని తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్.